Welcome to rajahamsa T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఈరోజు ఏపీలో ఒక్కసారిగా రాజకీయ వాతావరణం ఏదైతే ఉందో ఒక్కసారిగా అగ్గి వేడి రాజేసి అగ్గి వచ్చి అక్కడ బొగ్గైనట్టుగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు వైఎస్ఆర్ ఆశయాలకు వ్యతిరేకంగా మాట్లాడేవారు దానికి సంబంధించి లేదా వైఎస్ఆర్ ఆశయాలకు సంబంధించి ఎవరు కరెక్ట్ వారసులు అనే దానికి సంబంధించి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పైన, అలాగే chandrababu నాయుడు గారి పైన, pawan kalyan పైన కూడా ఈరోజు విశాఖలో తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి స్పీచ్ కామెంట్స్ ఏవైతే ఉన్నాయో నిజంగా ఏపీ రాజకీయాల్లో దుమారం సృష్టించాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ వైఎస్ఆర్ ఆశయాలకు వ్యతిరేకంగా మాట్లాడేవారు వాళ్ళంతా కూడా ఆయన వారసులు ఎలా అవుతారనేసి కూడా అక్కడి నుంచి స్టార్ట్ చేసినటువంటి ఆయన విశాఖ సేవ్ స్టీల్ ప్లాంట్ సభలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ విశాఖ గడ్డపైన అదిరిపోయేటువంటి స్పీచ్ ఇచ్చారని కూడా చెప్పుకోవచ్చు. జగన్ పేరెత్తగానే ఆయన పైన విమర్శల వర్షం కురిపించేశారు. ఏపీకి కావాల్సింది పాలకులు కాదని ప్రశ్నకి ప్రశ్నించేటువంటి గొంతు కావాలనేసి కూడా అన్నారు. అలాగే ఢిల్లీలో ఉన్న మోదీని ఏపీకి శాసించాలనేసి కూడా ఆయన ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అంటే ఢిల్లీలో ఉన్నటువంటి మోదీని ఏపీని శాసించాలనేసి అనుకుంటున్నారు ఆయన. అలాగే ఢిల్లీని అడిగే మనకు కావాల్సింది ఏంటంటే తెచ్చుకోవాల్సింది అక్కడ ఢిల్లీలో మన గొంతుకును వినిపించి అక్కడ ఉన్నటువంటి నాయకుల దగ్గర నేను కూడా మనం తెప్పించుకోవాలి, మనకు మన రాష్ట్రానికి కావాల్సినవి మనం ఇక్కడ తెచ్చుకునే విధంగా కూడా ప్రయత్నం చేయాలనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. విశాఖ సభలో ఆయన మాట్లాడుతూ హైదరాబాద్లో సభ జరిగినప్పుడు అక్కడ ఎలా ఉందో అలాగే ఇక్కడ ఉందంటూ కూడా రేవంత్ రెడ్డి గారు వ్యాఖ్యానించారు. ఏపీకి రాజధాని ఏది అంటే చెప్పలేని పరిస్థితిలో ఉన్నామనేసి కూడా పేర్కొన్నారు. ఏపీలో ప్రశ్నించే గొంతుకులు లేవనేసి కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ హయాంలో రైతులకు ఎన్నో సంక్షేమ పథకాలు కూడా ప్రవేశపెట్టారని ఆయన చెప్పుకొచ్చారు. అలాగే ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి చాలా చాలామంది పే పేదల ప్రాణాలు కూడా కాపాడారనేసి కూడా పేర్కొన్నారు. పేద పిల్లలు చదువుల కోసం ఫీజు రియంబర్స్మెంట్ కూడా తీసుకొచ్చారనేసి కూడా గుర్తు చేశారు. అలాగే ఆలోచించే ఇవన్నీ కూడా ఆలోచించి షర్మిల ఏపీకి వచ్చారనే వచ్చారనే విషయాన్ని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇక విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ కూడా కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏపీ ప్రజల కష్టాలను చూసి షర్మిలకి ఏపీకి వచ్చారనేసి, వైఎస్ఆర్ సంక్షేమ పాలన తీసుకొస్తాననేసి నాతో చెప్పారని, మీకు కావాల్సింది పాలకులు కాదు ప్రశ్నించే గొంతుకు అనేసి కూడా ఆయన మరోసారి కూడా ఆ సభలో రెండుసార్లుగా కూడా ఈ విషయాన్ని ప్రస్తావించారు. వైఎస్ఆర్ చివరికి ఆయన యొక్క కోరిక రాహుల్ గాంధీని ప్రధానమంత్రి కావడం అనేసి, విశాఖ ఉక్కు ఒక్క ఇంచు కూడా కదల కదిలించలేరు అనేసి కూడా చెప్పుకొచ్చారు. తెలుగు రాష్ట్రాల్లో ఎవరైతే ఆస్తులు కొల్లగొడుతున్న కొల్లగొట్టాలని చూస్తున్నారో వాళ్ళు అన్నదమ్ముల్లాగా వాళ్ళతో మనం కలిసి పోరాడదాం అంటూ కూడా ఎవరైతే అన్నదమ్ముళ్ళ అంటే ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరైతే ఆస్తులను రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆస్తులు ఏవైతే ఉంటాయో వాటిని కొల్లగొట్టాలని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళని అట్లా కొల్లగొట్టాలని చూసే వాళ్ళని మనం అన్నదమ్ముల్లాగా కలిసి వాళ్ళపైన పోరాటం చేద్దామంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. మనసంతా మనమంతా కూడా తెలుగువారమని, మనమంతా మనసులో తెలుగువారుగా ఉండాలని కూడా గుర్తు చేశారు. అన్నదమ్ముల్లాగా ఉండదాం ఉందామనేసి కూడా పదేళ్ళు గడుస్తున్నా పోలవరం పూర్తి కాలేదని వైఎస్ఆర్ ఆశయాలకు వ్యతిరేకంగా మాట్లాడేవారు ఆయన వారసులు ఎలా అవుతారనేసి కూడా రేవంత్ రెడ్డి గారు ప్రశ్నించారు. ఏపీ బాగుపడాలంటే ప్రశ్నించే గొంతు కావాలి, మిగతా పార్టీ నాయకులు ఎవరు కూడా ప్రశ్నించలేరు. షర్మిలకు ఆ సత్తా ఉంది, ఆ ప్రశ్నించి మీ సమస్యలు తీరుస్తుంది. షర్మిలమ్మను నమ్మి చట్టసభలో కాంగ్రెస్లో గెలిపించండి. కాంగ్రెస్కు ఇరవై ఐదు ఎమ్మెల్యేలు అలాగే ఇరవై ఐదు ఎంపీలు ఇవ్వండి. విశాఖ స్టీల్ ప్లాంట్ను షర్మిలమ్మ ఇంచుకు ఇంచు కూడా ఎక్కడి నుండి కదిలివ్వకుండా చూసుకుంటామనేసి కూడా చెప్పుకొచ్చారు. మీరు కాంగ్రెస్ నాయకత్వాన్ని గెలిపించండి, షర్మిలమ్మ షర్మిలమ్మను ముఖ్యమంత్రి అయ్యేలాగా మీ సమస్యలు ఆమెను ముఖ్యమంత్రి చేస్తే మీ సమస్యలనుగా తీరుస్తుందనేసి కూడా చెప్పుకొచ్చారు. ఇక తెలంగాణ ఉప ఎన్నికల్లో మా పార్టీకి మూడు వేల రెండు వందల ఓట్లు మాత్రమే వచ్చినప్పుడు కాంగ్రెస్ పని అయిపోయిందన్నారు. కానీ ఆ తర్వాత ఢిల్లీలో మోదీని తెలంగాణలో ఆ తర్వాత ఢిల్లీలో మోదీని తెలంగాణలో కేడీని ఓడించి అధికారంలోకి వచ్చామంటూ కూడా చెప్పుకొచ్చారు. ఐదు ఎమ్మెల్యే సీట్లు అరవై ఐదు సీట్లకు మేము గెలిపించాము గెలుచుకున్నామంటూ కూడా చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఏపీలో కూడా కాంగ్రెస్ ఎక్కడ ఉంది అంటున్నారు చాలామంది. కానీ ఇక్కడికి వచ్చిన మిమ్మల్ని చూస్తుంటే ఏపీలో కాంగ్రెస్ గెలిచి ఉంది అని కూడా చెప్పుకొచ్చారు. షర్మిలమ్మ ముఖ్యమంత్రి కావడం ఖాయమని అనిపిస్తుంది అనేసి చెప్పుకొచ్చారనమాట. ఈ రకంగా అటు జగన్మోహన్ రెడ్డిని ఇటు ఇక chandrababu pawan kalyanకి సంబంధించి కూడా అసలు bjp అంటే బి అంటే బాబు అని, జే అంటే జగన్ అని, పి అంటే pawan kalyan అంటూ కూడా ఒక సెటైరికల్గా ఎద్దేవా చేస్తూ కూడా మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు. ఈ రేవంత్ రెడ్డి గారు వచ్చినటువంటి ఈ సభకుతో కాంగ్రెస్ పార్టీకి కొంత ఊపు తెచ్చిందని చెప్పుకోవచ్చు. చూడాలి ఇక ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా బలోపేతం అవుతుందన్నది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.